భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి మద్దతుగా వారు అంజిరెడ్డితో కలిసి Jagityal పట్టణంలోని మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులను కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత 1వ నెంబర్పై ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగస్ శ్రావణి. కార్యక్రమంలో Jagityal జిల్లా అధ్యక్షులు Rachakonda Yadagiri Babu, parliament co convener Guntuga Sadasivam, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమదరాజు, సిరికొండ రాజన్న, Jagityal రూరల్ మండలం అధ్యక్షులు ఇట్నేని రమేష్, జిల్లా కోశాధికారి దశరథ రెడ్డి, Jagityal పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు దురిశెట్టి మమత, Jagityal టౌన్ ఇన్ఛార్జ్ మ్యాధరి అశోక్, Jagityal పట్టణ మాజీ అధ్యక్షులు వీరబత్తిని అనిల్ కుమార్, జున్ను రాజేందర్, సింగం పద్మ, పవన్ సింగ్, కుక్కుల గణేష్, మేడిపల్లి పుష్పారెడ్డి, చిన్నారి మధురిమ, జున్ను సంతోష్, కాశెట్టి తిరుపతి, మంజు, ఇట్యాల రాము మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ సహకారం ఉండాలన్నా మన వాళ్ళందరికీ చెప్పండి.
అన్నారా?
చెప్పండి, మన వాళ్ళందరికీ కూడా చెప్పండి.
సపోర్ట్ చేయరు అన్న.
ఎప్పుడైనా అవైలబుల్ ఉంటా, మళ్ళీ వస్తా.
అన్న ఇట్లా
వాక్ నుంచి వెళ్దాం. మీ గురించి వస్తున్నాం మేము.
We want your support.
Mallikarjun గారు
రిటైర్డ్ సంఘం జిల్లా కోశాధికారి కరపూజ రవీంద్ర మా జిల్లా జనరల్ సెక్రటరీ.
మా గురువు గారు,
అది అసలు గది చెప్పుకో నువ్వు మొదలు.
మా గురువు
సార్ మీ ఆశీర్వాదం ఉండాలి. జై శ్రీరామ్.
అన్న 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 మీ కొరకే వచ్చినాం, మీ కొరకే
ఉరుకుతున్నావు ఇదన్నా ఉరుకుతున్నాయనే.
అన్న మీ సపోర్ట్ కావాలి.
రెడ్డి గారు సపోర్ట్ చేయండి అన్న. ఇట్లా ఇట్లా ఇట్లా
ఫస్ట్ ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని నేను కోరుతున్నాను.
అన్న మీ కొరకే వస్తున్నాను.
మా ఎమ్మెల్యే
ఎమ్మెల్సీ సపోర్ట్ చేయండి.
సార్, మీరు మా ఎంబడి ఉండరు కొంచెం. సార్
జై శ్రీరామ్.
చెప్పే సార్
పట్టభద్రుల పక్షాన ప్రశ్నించే గొంతుకనై నేను నిలబడతాను, నేను కలబడతాను, శాసన మండలిలో మీ అందరి కోసం గర్జిస్తాను అని చెప్పేసి బీజేపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గారు గౌరవనీయులు విద్యావేత్త, అదేవిధంగా సామాజిక సేవకులు, మంచి దయాద్ర ఉదయం ఉండి కరోనా లాంటి కష్టకాలంలో కూడా ప్రజలకు అందరికీ వెన్నుదండగా ఉన్నటువంటి నాయకులు మన అంజిరెడ్డి అన్న గారు. గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో గౌరవనీయులు మన కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ మెంబర్స్, గౌరవ ఎమ్మెల్యేస్, మా కమల కుటుంబ సభ్యులు అందరి పక్షాన నేను ముందుండి ప్రజల తరపున, పట్టభద్రుల తరపున పోరాడతానని ముందుకొచ్చినటువంటి నాయకులు మన అంజిరెడ్డి అన్న గారు. ఈరోజు జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల పట్టణంలో వాకర్స్ అందరినీ మార్నింగ్ వాక్లో కలుద్దాము అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రజలందరినీ, పట్టభద్రులందరినీ, మేధావి వర్గాలందరినీ నేను ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి ఆలోచన చేయండి. గతంలో పట్టభద్రుల ప్రశ్నించే గొంతుకనై నేను ఉంటానని చెప్పేసి ఇక్కడ నుంచి ఉన్నటువంటి నాయకులు ఏ రోజు కూడా పట్టభద్రుల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకే మరొక్కసారి ఆలోచించండి, మీ విలువైన ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అన్న అంజిరెడ్డి అన్న గారిని గెలిపించాలని భారతీయ జనతా పార్టీ తరపున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అవలంబిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు మీ అందరికీ కూడా బాగా తెలుసు. మేధావులారా ఒక్కసారి ఆలోచన చేసి మీ మొదటి ప్రాధాన్యత ఓటుని 27 రోజున అన్నకు అంజిరెడ్డి అన్న గారికి వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు కూడా అన్నకి మా అందరికీ ఉండాలని మరొక్కసారి కోరుకుంటాను. భారత్ మాతాకి జై.
జై.
పెట్టిలో మన అంజిరెడ్డి గారిని, సోదరి మన బోగల్ శ్రావణి గారు ఇప్పుడు అన్ని విషయాలు చెప్పిండ్రు. మీరందరూ దయచేసి మా అభ్యర్థికి ఓటేసి మొత్తము ఈ యొక్క కాన్స్టిట్యున్సీలోనే ఈ జగిత్యాల జిల్లా అతిపెద్ద మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ అన్ని విషయాలు చెప్పిండ్రు, మేము ఇంకా తిరిగేది ఉంది కాబట్టి అన్ని విషయాలు చెప్పిండ్రు కాబట్టి మీరు అందరూ అంజిరెడ్డి గారికి ఓటేసి అతిపెద్ద మెజార్టీతో గెలిపిస్తారని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటి వరకు 2 వాకర్స్ అసోసియేషన్ తిరగడం జరిగింది. ఎవరి దగ్గరికి పోయినా సరే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొన్న బడ్జెట్లో 12,75,000 ఏదైతే పెట్టిరో అది చాలామందికి పెన్షనర్స్కైనా, లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కైనా, లేకుంటే చిన్న వ్యాపారస్తులైనా, ఇండస్ట్రియలిస్ట్ అయినా ప్రతి ఒక్కరికి మేలు జరిగే బడ్జెట్. దాంతో గత 60 సంవత్సరాల నుండి ఇంతవరకు 3 లక్షల నుంచి 12 లక్షలు పెంచిన ఘనత ఓన్లీ నరేంద్ర మోడీ గారికి దక్కింది. రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ ఎవరికైతే ఈ ఎంప్లాయీస్ వీళ్ళందరూ ఉన్నారో, చిన్న వ్యాపారస్తులు ఉన్నారో, అడ్వకేట్స్ అయినా, డాక్టర్స్కైనా, ఇంజనీర్స్కైనా, మిగతా మేధావులందరూ ప్రతి ఒక్కరికి 5 లక్షల నుంచి 15 లక్షల దాకా ఓడి ఫెసిలిటీ కూడా ఇప్పిద్దామని ప్రపోజల్ ఒకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే దేశం స్ట్రాంగ్ ఉంటేనే మనము అందరం స్ట్రాంగ్ ఉంటామనే ప్రపోజల్ అందరికీ ఉంది. మేధావులందరూ మొన్న చూసిరు, మహారాష్ట్ర చూసిన తర్వాత ఢిల్లీలో కైవసం చేసుకోవడం జరిగింది. ఇదే 100 సంవత్సరాల పార్టీ ఒక్క సీట్ కూడా ఖాతా జరగకపోవడం ఇదే నిదర్శనం. వాళ్ళు నెరవేర్చిన హామీలు ఇచ్చుకుంటా ఎక్కడ పోయినా కానీ ఇక్కడ ఏదో ఇంప్లిమెంటేషన్ చేసినామని అక్కడ పోయి అక్కడ ఇస్తే ఆటోమేటిక్ ఏంటంటే టోటల్ ప్రతి ఒక్కరు ఒకటే చూస్తూ ఉన్నారు. మనం స్ట్రాంగ్ ఉన్నప్పుడే వర్క్ స్ట్రాంగ్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో ఆటోమేటిక్ డెవలప్మెంట్ అవుతుంది. యువత విషయంలో తీసుకున్నా కానీ వీళ్ళు ఒకటే ఒకటే అంటున్నాం, మీకు యువత విషయంలో నిరుద్యోగుల విషయంలో 56,000 అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలి. మళ్ళీ యువ వికాస్ అని చెప్పి ఏదైతే మీరు ఇచ్చిన కమిట్మెంట్స్ ఉన్నాయో ఆడపిల్లలకు ల్యాప్టాప్ ప్లస్ స్కూటీ ఇస్తున్నారు, స్కూటీ ఇచ్చిన తర్వాత ఓటు అడగాలి. తర్వాత ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఏవైతే ఉన్నాయో పెన్షన్ ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలి. కాలేజీల విషయంలో తీసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో 6,500 కోట్లు ఉన్నాయి, సుమారు 7,000 కోట్ల దాకా ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి. చాలామందికి కాలేజీల విషయంలో తీసుకున్నా కానీ మీకు నేను ఒకటే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఉన్నారో అభ్యర్థి వాళ్ళ కాలేజీలు ఉన్నాయి. మరి కాలేజీలు ఉన్నప్పుడు మీరు డబ్బులు తీసుకున్నారా వాళ్ళ దగ్గర? ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ మీకు వచ్చిందా? మరి మీ బాధ వాళ్ళ బాధ మీకు తెలుస్తలేదా? మేము ఒకటే ఒకటి అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాతనే, ఇప్పించిన తర్వాతనే 7,000 కోట్లు ఇప్పించిన తర్వాతనే మీరు ఓటు అడగనికి పోవాలి. ఎందుకు అంటే మొన్న నలుగురు మంత్రులు వచ్చారు మీకు నామినేషన్ కోసానికి, ముఖ్యమంత్రి మీ దగ్గరనే ఉన్నాడు. మరి మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు, యజమాని ఇబ్బంది పడుతూ ఉన్నది. వాళ్ళకి ఫీజులు అదే అమౌంట్ ఇయ్యక, లెక్చర్స్కి అమౌంట్ ఫీజు అదే శాలరీ ఇయ్యక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే విద్యార్థులు పై చదువు చదవలేక వాళ్ళు సర్టిఫికేట్ లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మేము డిమాండ్ చేసేది ఒకటే, నువ్వు పబ్లిక్లో తిరగాలంటే వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పించిన తర్వాతనే పబ్లిక్లో తిరగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఒకటే ఒకటి మీ అందరూ కోరేది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.